అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసు మాట వినదు ఏడవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. ఎవరో ఈ హోమ్ మీది కాదని పోలీసులతో వచ్చారని ఒక పాప అంటే గేట్ వైపు కదిలింది ఆరుషి. లాయర్ నోటీసులను రాఘవయ్యకు చూపిస్తుంటే, రాఘవయ్య నేను ఒప్పుకోను, ఇది రాధాకృష్ణ గారు అమ్మగారు స్థాపించిన హోమ్ అని తగువుకు దిగారు. వాట్స్ గోయింగ్ ఆన్ సీరియస్గా వచ్చిన ఆరుషి స్వరానికి అందరూ ఆమె వైపే చూపును తిప్పారు. కళ్ళు ఎరుపెక్కి ఉంటే డబ్బు లేకపోయినా ఆమె నడకంలో భయం లేదు, చూపులో బెనుకు లేదు. ఆ పేరుగాంచిన లాయర్ ఆరుషిని కింద నుంచి పై వరకు కసిగా చూస్తూ, అబ్బా ఏముందిరా ఇది, అందమంటే ఇదేనేమో అనుకుంటూ గుడ్ మార్నింగ్ ఆరుషి గారు అని వంకరగా నవ్వుతూ అంటాడు. సెక్యూరిటీ అని అరిచింది ఆరుషి. నలుగురు వచ్చి ఆ ముందు వాళ్తే అడ్డమైన వాళ్ళని లోపలికి పంపకండని మీకు ఎన్నిసార్లు చెప్పాలని అరిచింది ఆరుషి. ఆ లాయర్తో పాటు ఉన్న ఎస్ఐ ఇంకో ఇద్దరు కానిస్టేబుల్స్ మొహాలు మాడిపోతే, madam your crossing your limits, ఈ హోమ్ స్వయానా ఆయన స్వహస్తాలతో ఆయన బామర్దైన మోహన్ గారికి రాసిచ్చినట్టు డాక్యుమెంట్స్ ఉన్నాయి ఆయన దగ్గర. సో మీరు ఈ అలగా పిల్లలు ఖాళీ చేయాలని అంటాడు ఆ లాయర్. మరుక్షణం ఆరుషి చేతిలో ఆ లాయర్ చంప పగిలితే, నోరు నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుని మాట్లాడడం నేర్చుకో అండ్ you అని ఎస్ఐని చూస్తూ, డబ్బుకు అమ్ముడుపోయిన కుక్కవి నా ముందు నిలబడి వాయిస్ రేస్ చేస్తే చూస్తూ ఊరుకోను. It's my dad property, ఏ వెధవకి స్థానం లేదు ఇక్కడ, గెట్అవుట్ అని అరిచి చెప్పింది ఆరుషి. ఆరుషి కొట్టిన చెంపదెబ్బకు ఆ లాయర్ అవమానంతో రగిలిపోతూ, నువ్వు చేయి చేసుకుంది ఇండియాలోని టాప్ క్రిమినల్ టాప్ లాయర్స్లో ఒకరైన వాడిని, ఖచ్చితంగా ఇంతకి రెండింతలు తీసుకునే తీరుతానని వెళ్ళిపోయాడు అతను. ఆ పోలీసులు, ఏంటమ్మా ఆరుషి ఇదంతా అని రాఘవయ్య గారు కంగారుగా అంటే, అంకుల్ ఇదంతా స్కామ్, నాన్న ఎందుకు సైన్ చేస్తారు, ఎక్కడో ఏదో జరిగింది, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఏది ఏమైనా ఈ హోమ్ నా చేయి జారిపోనివ్వను, మా నాన్న ఆశయం నా ఊపిరి ఆగే వరకు నాలో ఊపిరి పోసుకుంటూనే ఉంటుందని అంటుంది ఆవేశంగా ఆరుషి. రెండు రోజులకే కోర్టులో కేసు జరుగుతుంది. డాక్యుమెంట్స్ ఒరిజినల్ అని రాధాకృష్ణ గారి సంతకాలు ఫోర్జరీ కాదని తేల్చి చెప్తుంది న్యాయస్థానం. కాబట్టి ఈ హోంపై మోహన్ గారికి హక్కు ఉంటుంది కాబట్టి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయాలని కోర్టు చెప్తే అడుగడుగున ఎదురు దెబ్బలు తగులుతున్న ఆరుషి ఒక్క నిమిషం జడ్జి గారని అంటుంది. ఆమెకు వేరే దారి లేకపోవడంతో నా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, కాస్త టైం ఇవ్వండి, మీకు ప్రొడ్యూస్ చేస్తానని అంటుంది ఆరుషి. ఆరుషి రాధాకృష్ణ గారి కూతురు కాబట్టి ఆమె మాటను కొట్టివేయని కోర్టు వన్ వీక్ టైం ఇస్తుంది. మోహన్ రంజిత్ మొహాలు కోపంతో రగిలిపోతూ ఒక్క వారంలో ఏం చేస్తుందానా అది, దాని బ్రతుకు ఎప్పటికైనా నా పక్కలో నలగాల్సిందే అని ఆర్షి వైపే కామంతో చూస్తూ అంటాడు. రే వెధవ, అది మా బావ రక్తంరా, దాని చేతుల్లో కంపెనీ ఉంది, అది చెప్పినట్టే ఆయన నడుచుకునేవారంటే అర్థం, దాని తెలివిని అర్థం చేసుకో రంజిత్, దాని తెలివిని తక్కువ అంచనా వేయకు, మనం జాగ్రత్త పడకపోతే వందల కోట్లు విలువ చేసే హోమ్ చాచారిపోతుంది. ఆల్రెడీ దాని చేతుల్లోని నీ తల పగిలింది, అది గుర్తుంచుకో అని రేపే మినిస్టర్ను కలవాలి, ఆ ఏర్పాట్లు చూడని అంటాడు మోహన్. సరే నాన్న అని కార్ దగ్గరికి నడిచిన రంజిత్ ట్యాక్సీ డ్రైవర్ ఓపెన్ చేస్తే ఆరుషిని చూసి సో సాడ్ బేబీ, ఖరీదైన కార్లలో తిరిగే నీకు ఇలాంటి చీప్ టాక్సీలో గతిపట్టింది. ఆ రోజు నాతో బెడ్ షేర్ చేసుకుని ఉంటే ఈ రోజు నీకు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు బేబీ అని రంజిత్ అంటాడు. రేయ్ బాస్టర్డ్, తలకి పడిన బొక్క సరిపోలేదా? నా నుండి నా ఆస్తిని లాగేసుకోగలరు గానీ మా నాన్న ఇచ్చిన ధైర్యాన్ని కాదు. నీలాంటి కుక్కలకు ఆయన తెలియక అందలం ఎక్కించారు. నేను అలా కాదు. నీ అబ్బకు నీకు కలిపి చెప్తున్నాను, బాగా విను. హోమ్ను లాక్కోవడం ఈ జన్మకు జరగని పని అని స్థిరంగా చెప్పి రాఘవయ్య గారితో కలిసి వెళ్ళిపోయింది ఆరుషి. ఎంత పొగరే నీకు! తల్లి చావు బ్రతుకుల మధ్య ఉంది. తండ్రి వచ్చొచ్చాడు. చేతిలో చిల్లి గవ్వలేదు. అయినా అదే అహంకారం. I like it అని రంజిత్ అంటే ఆ క్రిమినల్ లాయర్ అవునండి బాగా పొగరని అంటాడు. అతని బుగ్గ మీద రెడ్ పెయింట్ను చూసి దాన్ని తక్కువగా అంచనా వేసినట్టున్నావు లాయరు అని అంటాడు రంజిత్. అవును సార్, ఆడపిల్లని అనుకున్నాను, కాదు అనుబాంబ్. నిన్న నాకే చెమటలు పట్టించింది. కానీ వదలను. మీ అవసరం తీరిపోయాక నాకు ఛాన్స్ ఇవ్వండి అంటాడు ఆ లాయర్. ముందు కేసు సంగతి చూడని రంజిత్ కార్ స్టార్ట్ చేసి మినిస్టర్కు కాల్ చేసి రేపు మీట్ అవ్వాలని చెప్తాడు. అవతల నుంచి మినిస్టర్ ఓకే అనడంతో అదే తండ్రికి చెప్తాడు రంజిత్. మోహన్ సైలెంట్గా ఎత్తులు వేస్తుంటే రంజిత్ ఎలా ఆరుషి పొగరు నచాలని, ఎలా తన కాళ్ళ దగ్గర బానిసం చేసుకోవాలని పన్నాగాలు పన్నుతున్నాడు. కారు ఇంటి ముందు ఆగింది. భార్య కుమారి భర్తను కొడుకుని ఇద్దరిని అసహ్యంగా చూసి గార్డెన్లోకి వెళ్ళిపోతుంటే లోపలికి నడిచిన మోహన్ కుమారి చేయి పట్టుకొని ఆపి ఏంటే మమ్మల్ని చూడగానే మొహం అలా పెట్టావని కోపంగా అడిగాడు. ముట్టుకోకండి నన్ను. మిమ్మల్ని చూస్తే నాకు అసహ్యంగా కంపరంగా ఉంది. సొంత చెల్లెల్ని కాకపోయినా అన్నయ్యగా నాతో ప్రేమగా చూసుకున్నారు. నిన్ను నీ కొడుకుని చేరదీసిన పాపానికి ఇంతటి ఘోరం తలపెడతారా? ఛీ, ఆ తల్లి కూతుర్ల ఉసురు మీకు తగలకుండా పోదని ఆవేశంగా అంటుంది కుమారి. కుమారి చెంప మీద బలంగా కొట్టాడు మోహన్. సోఫాకి తల కొట్టుకుంటే కింద పడిపోయింది కుమారి. నీ హద్దుల్లో నువ్వు ఉండటం నేర్చుకో, లేదంటే వాళ్ళలాగానే నీకు కూడా ఈ ఇంట్లో ఉండలేని గతి పడుతుంది. నాకు భార్య అన్న సెంటిమెంట్ ఏమాత్రం లేదని గదికి వెళ్ళిపోయాడు మోహన్. తల్లిని చూసి కూడా చలించకుండా ఎందుకు మమ్మీ నీకు అధిక ప్రసంగం, నోరు మూసుకుని ఉండటం నేర్చుకో అని వెళ్ళిపోయాడు రంజిత్. కన్నీళ్లు తుడుచుకుంటూ పనివాళ్ళు చూస్తుంటే బయటకు నడిచిన కుమారి భగవంతుడున్నాడ్రా, మీ పాపం పండే రోజు తప్పకుండా వస్తుంది. కర్మఫలం ఎక్కడికి పోదని బాధగా అనుకుంటుంది కుమారి. ఆ రోజు నైట్ బెంగళూరు నుండి హైదరాబాద్ కౌశిక్ చేరుకుంటే ఇంట్లో వద్దని అర్జున్ కౌశిక్ను కలిసి జిమ్కు తీసుకుని వెళ్ళాడు. ఉన్న కండలు చాలవా బావా అని వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్న అర్జున్ని చూస్తూ అన్నాడు కౌశిక్. రేయ్ వచ్చిన పని చూడని అర్జున్ కసిరితే చిత్తం దొరవారు. రాధాకృష్ణ గారి మొబైల్ కాల్ రికార్డింగ్స్ చెక్ చేశాను. అన్అఫీషియల్గా ఆయన కాల్ రికార్డింగ్స్ నెట్వర్క్ నుండే రిమూవ్ చేయించారు Arjun. It's a quite shocking అని అన్నాడు కౌశిక్. అర్జున్ కౌశిక్ వైపు చూస్తూ లాస్ట్లో ఎవరితో మాట్లాడారని అడుగుతాడు. ఆయన డాటర్కు కాల్ చేశారు. తర్వాత నీతో కూడా టచ్లో ఉన్నారు. కానీ ఆయన చివరి ఒక మెసేజ్ని నీ నెంబర్కే పంపారు. అదేంటో నీకే తెలియాలి అర్జున్. అసలేంట్రా నీకు ఆయనకున్న సంబంధం? నువ్వెందుకు దీన్ని సీరియస్గా తీసుకుంటున్నావు అని అడిగాడు కౌశిక్ అర్జున్ వైపు అనుమానంగా చూస్తూ. మూడు వందల కేజీలను సునాయాసంగా లిఫ్ట్ చేస్తున్న అర్జున్ వాటిని కిందకేసి because of Arushi అని స్థిరంగా చెప్పాడు అర్జున్. What Arushi నువ్వు అడుగుతున్న రాధాకృష్ణ గారి వన్ అండ్ ఓన్లీ డాటర్. నువ్వు తనని అని అర్జున్ మొహంలోకి చూస్తూ are you love with her Arjun అని అడుగుతాడు కౌశిక్. లవ్ మాత్రమే కాదు లైఫ్ కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను కౌశిక్. అందుకే ఇదంతా. నా అనుమానం నిజమే, ఆయన డెత్ వాంటెడ్గానే జరిగింది. క్లూస్ డెస్ట్రాయ్ చేసేశారు అని అన్నాడు అర్జున్. ఎవర్రా? ఆయన చాలా మంచి మనిషి. ఆయనకు శత్రువులు ఎవరుంటారని అడుగుతాడు కౌశిక్. బయట వాళ్ళు కాదు, ఇంట్లో సొంత బావ, మేనల్లుడు. ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో నాకు తెలియాలి. ఆ Mohan and Ranjith mobiles tap చేయడానికి కుదురుతుందా అని అడుగుతాడు అర్జున్. అడ్డదారిలో వెళ్తే కుదురుతుంది కానీ నువ్వు లవ్ చేయడం నిజంగా నాకు వండర్లానే ఉంది అర్జున్. She so lucky అని కౌశిక్ అంటే నవ్విన అర్జున్ నీ చెల్లి ఇంకా నా లవ్ని యాక్సెప్ట్ చేయలేదు బే అని అంటాడు స్వెట్ని తుడుచుకుంటూ. నిన్ను చేయలేదా? ఆ అమ్మాయికి ఏదైనా సైట్ ప్రాబ్లం ఉందేమో అర్జున్ అని కౌశిక్ అంటే నవ్విన అర్జున్ చెప్పిన పని చూడు కౌశి, ఆ తండ్రి కొడుకులు మాట్లాడే ప్రతి కాల్ ప్రతి మెసేజ్ నాకు తెలియాలని స్థిరంగా అన్నాడు అర్జున్. తప్పకుండా రాజావారు సెలవిస్తే జరిగి తీరాలి కదా అని కౌశిక్ నవ్వుతూ అంటే కొంచెం ఓవర్ అయిందని విసుగ్గా మొహాన్ని పెట్టిన అర్జున్ మధు ఎలా ఉందని అడుగుతాడు. అది నీలాగే పెళ్లి చేసుకుందామనంటే ముందు మా అన్నయ్య అయ్యాకే మనకు పెళ్ళని హింస పెడుతోందిరా బాబు. అందుకే నువ్వు త్వరగా పెళ్లి పీటలెక్కి నన్ను ఎక్కేలా చెయ్యి అని అన్నాడు కౌశిక్. అదే విసుగుతో బయటికి నడిచిన అర్జున్ స్టీవ్కు కాల్ చేసి ఆర్షి గురించి కోర్టులో జరిగింది జరిగినట్టు అతని ద్వారా తెలుసుకుంటాడు అర్జున్. మేడంకు అనుమానం రాకుండా వాచ్ చేస్తుండు స్టీవ్. తనకి థ్రెట్ ఉంది. ఎవరైనా తన దరిదాపుల్లో అనుమానంగా కనిపించినా క్షణం కూడా ఆలోచించకుండా ఫినిష్ చేయి అని కాల్ కట్ చేశాడు అర్జున్. అర్జున్ తనకు థ్రెట్ ఉన్నప్పుడు నువ్వే వెళ్ళి హెల్ప్ చేయొచ్చు కదరా అని అంటాడు కార్ డ్రైవ్ చేస్తున్న కౌశిక్. నో, తనకి నాలాగే ఇగో సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కౌశిక్. ఇప్పుడు తానున్న పరిస్థితిలో నన్నే కాదు ఎవరిని నమ్మడానికి తన మైండ్ సెట్ రెడీగా లేదు. సో మేడం గారు నా లవ్ని యాక్సెప్ట్ చేసే వరకు తప్పవు ఇవన్నీ అని నిట్టూరుస్తూ అంటాడు. ప్రేమలో పడ్డ చిన్నవాడు చిన్నదాని కోసం పడుతున్న అగచాట్లన్నమాట అని కౌశిక్ కార్ మెన్షన్ ముందు ఆపాడు. రాఘవయ్య గారు ఆర్షి ఇచ్చిన డాక్యుమెంట్స్ ఆర్షి చేతిలో పెడితే ఓపెన్ చేసి చూసింది ఆర్షి. అవి తన అమ్మమ్మ పేరు మీద ఆర్షి పేరు మీద రాసిన వీలునామా. అంటే తను స్థాపించిన హోమ్ మీద ఎవరికి అధికారం లేదని, అది కేవలం నా కొడుకు సంతానికి మాత్రమే హక్కు ఉంటుందని ఆవిడ స్వహస్తాలతో రాసిన ఒరిజినల్ డాక్యుమెంట్స్. ఆ రోజు రంజిత్ తల పగలగొట్టి ఇలాంటి రోజు వస్తుందని ముందే పసిగట్టి తండ్రి సీక్రెట్ డ్రాయర్లో దాచిన డాక్యుమెంట్స్ తీసుకుని వచ్చేసింది ఆర్షి. అంకుల్, ఈ హోమ్ ఎక్కడికి వెళ్ళదు, ట్రస్ట్ మీ అని అన్న ఆర్షి గుండెలు నిండుగా ఊపిరి తీసుకొని రాఘవయ్య గారికి దాచమని చేతిలో పెట్టి చెప్పి తల్లి కోసం హాస్పిటల్కి వెళ్ళింది ఆర్షి. ఆర్షి ప్రతి అడుగుని ఆ హోంలోనే ఉన్న స్టాఫ్లో ఒకరి ద్వారా తెలుసుకుంటున్న రంజిత్ చేతిలోని విస్కీ బాటిల్ విసిరికొట్టి ఇంత ధైర్యం దీనికి ఎక్కడి నుంచి వస్తోంది, దొరికినట్టే దొరికి తప్పించుకుంటోంది. ఆర్షి నిన్ను వదలని అని కసిగా అనుకున్న రంజిత్ తన మనుషులకు కాల్ చేస్తాడు. తల్లి చేయి పట్టుకుని కన్నీళ్లు విడుస్తూ త్వరగా కళ్ళు తెరవమ్మా, నీ మాట నీ చేతి స్పర్శ లేక నాన్న లేక ఒంటరిదాన్నైపోయాను.
నా మీద నాకే చిరాకేస్తోంది. రోజు రోజుకి నాకే నాలో యుద్ధం జరుగుతోందమ్మా. ఎవరిని నమ్మాలో అర్థం కావడం లేదు. మూడు వేల మంది పిల్లల బంగారు భవిష్యత్తు నా చేతిలో ఉంది. త్వరగా కళ్ళు తెరవమ్మా అని బాధగా ఉమాగారి గుండెల మీద తలపెట్టుకొని పడుకుంది ఆర్షి. ఉమాగారి కళ్ళలో నుంచి కన్నీళ్లు జారిపోతే ఆర్షి ఆ రాత్రి అక్కడే ఉండిపోవాలని అనుకుంటే రాఘవయ్య గారి నుండి కాల్ వస్తుంది. కన్నీళ్లు తుడుచుకొని చెప్పండి అంకుల్ అని ఆర్షి అంటే, అమ్మ ఆర్షి ఎవరో తెలియదు, బయట సెక్యూరిటీ గార్డ్స్ను కొట్టిపడేశారు. హోమ్ చుట్టూ రౌడీలు తిరుగుతున్నారు. నా ప్రాణం పోయినా పర్లేదు కానీ పిల్లలు భయపడుతున్నారు. పోలీసులకు ఫోన్ చేసినా పట్టించుకోవడం లేదు. నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అని అంటారు రాఘవయ్య గారు. నేను వస్తున్నాను, మెయిన్ డోర్స్ క్లోజ్ చేసి ఎవరిని బయటికి రానివ్వకండి అని చెప్పిన ఆర్షి నర్స్కు తల్లి బాధ్యత అప్పగించి ఆమె నెంబర్ తీసుకొని హోమ్కు క్యాబ్లో కదిలింది. క్యాబ్ దిగగానే ఆమెకు ఎదురుగా రెండు బులెరోలు అడ్డుగా కనిపిస్తే క్యాబ్కు మనీ ఇచ్చిన ఆర్షి కింద పడిపోయిన గార్డ్స్ను చూసి ఆ రౌడీలను ఎరుపెక్కిన కళ్ళతో చూస్తుంది. రేయ్ పాపం ఆడపిల్ల, ఆ కాగితాలేవో ఇచ్చేసి వెళ్ళిపోమ్మా అని ఆ గ్యాంగ్ లీడర్ అంటే ఆర్షి దగ్గరికి ఒకడు నడిచి పేపర్స్ ఎక్కడా అని చేయి చాపాడు. ఆ చేతిని పట్టుకుని వెనక్కి మడిచి విరిచేసిన ఆర్షి ఆడపిల్లని అలుసుగా చూస్తే ఇలాగే ఎముకలు విరుగుతాయని అంటుంది తగ్గని ఆవేశంతో. వాడు పెట్టిన గావు కేకను ఆ లీడర్ ఆశ్చర్యంగా చూస్తూ, ఇది మామూలు ఆడపిల్ల కాదురా, వెళ్ళండి అందరూ అని గదిమాటతను చేతుకున్న రబ్బర్ బ్యాండ్తో హెయిర్ టై చేసుకున్న ఆర్షి కోపంగా చూస్తూ ముందుకు అడుగులేసింది. కత్తి పట్టుకొని వచ్చిన వాడి చేతి వేళ్లను వెనక్కి మడిచి అదే కత్తి పట్టుకొని వాడి చేతిలో ఉంచి వాడి పిడికిలి బిగించింది ఆర్షి. కత్తి పట్టుకోవడమే కాదు వాడటం కూడా శక్తి కొలది పిడికిలి బిగించి వాడి చేతిలో కత్తి తెగేలా చేసింది ఆర్షి.
తెలియాలని
ఇంకో ఇద్దరు ఆర్షిని చుట్టుముడితే కిక్ బాక్సింగ్ తెలిసిన ఆర్షి ఇద్దరి మొహాలను చేతి పిడికిలితో పచ్చడి చేసి వాడి లీడర్కు ఎదురు నడిచింది. మొత్తం పదమూడు మంది, నలుగురిని ఆర్షి నేల మీద పడుకోబెట్టింది సులభంగా. మిగతా వాళ్ళు ఒకేసారి చుట్టుముడితే ఇద్దరు గేట్ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. కింద పడిన రాడ్ను కాలుతో చేతిలోకి అందుకున్న ఆర్షి ఆ ఇద్దరి మీదకి విసిరి మిగతా వాళ్ళతో పోరాడుతుంది. కానీ అందరూ ఒకేసారి దాడి చేయడం వల్ల ఆర్షి అందరి మధ్య లాక్ అయితే ఆ గ్యాంగ్కు లీడర్ అయిన వాడు వంకరగా నవ్వుతూ, క్యా బాత్ హై మేడం, నా జీవితంలో ఇంత గరం గరం చిలకని ఎప్పుడూ చూడలేదని బుగ్గను తాకితే వాడి చెంప పగలగొట్టి కడుపులోకి కాలుతో తంతుంది ఆర్షి. రే దాన్ని లేపేయండి అని నొప్పితో మూలుగుతో ఆర్డర్ వేశాడు వాడు. ఒకడు ఆర్షి చేతులను వెనక్కి మడిచి పట్టుకుంటే ఇంకొకడు కత్తి ఆమె కడుపులోకి పొడిచే సమయానికి గాల్లో స్వేచ్ఛగా ఎగురుకుంటూ వచ్చిన బుల్లెట్ వాడి కంతల్లోకి దిగి వాడిని సెకన్లో నేలకు చేరుస్తుంది. అందరూ భయంతో వెనక్కి తిరిగి చూశారు. స్టీవ్ చేతిలో గన్ విసిరిన అర్జున్ క్లియర్ it అని ముందుకు నడిచాడు. ఆర్షి అర్జున్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే అర్జున్ కళ్ళలో కోపానికి దడిసిన ఆ ఇద్దరు ఆటోమేటిక్గా ఆర్షిని వదిలేశారు. ఆర్షి చేతులను పట్టుకొని చూసిన అర్జున్కు ఎర్రగా కమిలి కనిపిస్తే are you okay అని అడుగుతాడు అర్జున్.
అని ఆరుషి అంటే కారులో కూర్చో అని ముందుకు నడిచిన అర్జున్ ఆ ఇద్దరిని చూస్తూ చేతిని గాల్లో లేపి శక్తి కొలది ఒకడి చెంప పగలగొడితే వాడి చేతిలో రక్తం వచ్చి అక్కడికక్కడే చనిపోతాడు. ఇంకొకడు భయంతో సార్ తప్పైంది వదిలేయండి అని అంటే వాడి మెడ పట్టుకుని రోడ్డు మీద బోర్లా పడేసి కాలుతో తొక్కితే స్టీవ్ నిమిషాల్లో అందరినీ ఫినిష్ చేస్తాడు. ఆరుషి కారు ఆనుకుని చూస్తుంటే దగ్గరికి నడిచిన అర్జున్ ఆరుషి చెంప నిమిరి వాటర్ బాటిల్ ఇచ్చాడు. వాటర్ తాగిన ఆరుషి నువ్వేంటి ఇక్కడ Arjun? Are you watching me? Spy చేస్తున్నావా నన్ను అని అడుగుతుంది. చిన్నగా నవ్విన Arjun I know you're brave girl, కానీ నేను రిస్క్ తీసుకోలేను ఆరుషి అని ఆమె నుదుటిన ముద్దిస్తే తెరుచుకున్న గేటుకు ఆరుషి అటు చూసింది. రాఘవయ్య గారు అర్జున్ చూస్తూ ఎలా ఉన్నారు బాబు అని అడిగితే "ఉమ్" అని గార్డ్స్ను చూసి స్టీవ్ అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళని అర్జున్ కారు వైపు వెళ్తుంటే ఆరుషి అర్జున్ చేయి పట్టుకొని ఆపేసింది. తన చేతిపై వాలిన ఆమె చేతిని చూసి మనసులో సీతాకోక చిలుకలు ఎగురుతున్న ఫీలింగ్ కలుగుతుంటే సన్నటి నవ్వుతో నిన్ను కేర్ చేయడం నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నేను ఆపలేను. కారణం అడక్కు, because you know it. Bye అని కారులో వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ బాబుతో నీకు పరిచయం ఉందా తల్లి అని రాఘవయ్య గారు అడిగితే వెళ్ళిపోతున్న కారు వైపు చూస్తున్న ఆరుషి ఉంది అంకుల్, కానీ ఆ పరిచయానికి ఏ పేరు పెట్టాలో నాకు తెలియట్లేదని లోపలికి నడిచింది. పిల్లలందరూ చుట్టుముడితే ఏం కాలేదు, భయపడకుండా పడుకోండి అని చెప్పిన ఆరుషి తండ్రి విగ్రహాన్ని చూస్తూ ఏం జరుగుతుంది నాన్న నా లైఫ్లో? అర్జున్ నిజంగా నా కోసం ఇదంతా చేస్తున్నాడా? ఇంకోసారి మోసాన్ని తట్టుకోవడానికి నా మనసు సిద్ధంగా లేదు నాన్న. నేను కూడా ఆడపిల్లనే కదా, హోమ్ కోసం పోరాడబోతున్నాను, నాకు తోడుగా ఉండండి అని చేతిలో ఉన్న తండ్రి వాచ్ను పిడికిట్లో బంధించి గుండెలకు హత్తుకుంది ఆరుషి. ఇంటికి వెళ్ళగానే కౌశిక్ ఎదురుగా వస్తే అదేంటి బాస్ మేడం అలా వదిలేసి వచ్చారని అడుగుతాడు స్టీవ్. ఎందుకంటే మీ బాస్ బ్రెయిన్ చదవడం నీ వల్ల నా వల్ల కాదు కాబట్టి. అర్జున్ సార్ తన రాణి కోసం ఏవో ట్రిక్స్ ప్లే చేస్తున్నాడులే స్టీవ్. అవి నీకు నాకు అర్థం కావులే, నువ్వు వెళ్ళు అని కౌశిక్ అర్జున్ వెంట నడిస్తే అర్జున్ కౌశిక్ మాటలకు నవ్వుతూ బానే నన్ను అర్థం చేసుకున్నావురా అని అంటాడు అర్జున్. మరే చిన్నప్పటి నుంచి నీతో తిరుగుతున్నాను, ఆ మాత్రం ఊహించలేనా? ఇంతకీ నీ బ్రెయిన్లో ఏం తిరుగుతోంది అర్జున్? ఆరుషి సిచ్యువేషన్ వర్స్ అని తెలిసినా కూడా ఎందుకు వదిలేసి వచ్చావురా? నీతో పాటు తీసుకొని రావాల్సిందని అంటాడు Kaushik. No, it's not correct time. Radhakrishna గారి డెత్ వెనుక ఎవరో ఉన్నారు. మోహన్ రంజిత్ మాత్రమే కాదు, ఈ పెద్ద తలకాయ ఎవరో తెలిసే వరకు నేను హైడ్ అవ్వడమే మంచిది కౌశిక్. పైగా మీడియా కూడా ఫోకస్ చేయాలని తన రూమ్కి వెళ్తూ ఫోన్ ట్యాప్ చేశావా అని అడుగుతాడు అర్జున్. "మ్మ్, మార్నింగ్ నీ ఫోన్కి సెండ్ చేస్తాను. గుడ్ నైట్ అర్జున్ అని గెస్ట్ రూమ్కి వెళ్ళిపోయాడు కౌశిక్. మరుసటి రోజు మినిస్టర్తో మీట్కు బయలుదేరారు తండ్రి కొడుకులు. ఏమయ్యా మోహన్, నక్కతోక తొక్కినట్టున్నావు. కోట్ల రూపాయల ఆస్తి, కంపెనీ కొట్టేశావని మినిస్టర్ అంటే మీరు హెల్ప్ చేయడం వల్లే సాధ్యపడింది చౌదరి గారు. ఇంతకీ మా బావతో మీకున్న పాత కక్ష ఏంటో ఇంతవరకు చెప్పనేలేదని అంటాడు మోహన్. రాధాకృష్ణ ఈ పేరు వింటే అందరూ మహానుభావుడని చేతులెత్తి నమస్కరిస్తారు. ఎలక్షన్ టైంలో నాకు సపోర్ట్ చేసి మీటింగ్లో నా గురించి నాలుగు మాటలు మంచిగా చెప్పండి అయ్యా అని అడిగాను. నీలాంటి రౌడీ వాళ్ళను మా ఇంటి గేటును కూడా తొక్కనివ్వను.
నీ అవినీతి చరిత్ర మొత్తం నాకు తెలుసని నానా మాటలని నా శత్రువుని సపోర్ట్ చేశాడు. చూస్తూ ఊరుకుంటానేంటి? అసలే రౌడీ చరిత్ర నాది. అడ్డొచ్చిన వాళ్ళను తొక్కుకుంటూ ఇక్కడి వరకు వచ్చాను. ఎలా వదిలేస్తాను? ఆరా తీస్తే నీ గురించి తెలిసింది. సరేలే, శత్రువుకి శత్రువు మిత్రుడని నీతో చేతులు కలిపి మనకు మట్టంటుకున్న రాధాకృష్ణను దేవుడి దగ్గరికి పంపించేశాం. ఆస్తి నీది, బంగారం లాంటి ఆ హోమ్ నా సొంతం అవ్వాలని అంటాడు మినిస్టర్. అది కుదరదు అంకుల్. దాని కూతురు కోర్టులో వన్ వీక్ టైం అడిగింది అంటే ఖచ్చితంగా దాని దగ్గర ఏదో బలమైన ఎవిడెన్సే ఉంది. అది తీసుకొని రావడానికి కిరాయి రౌడీలు పంపితే చెత్త వెధవలు దాని చేతిలోనే తన్నులు తినొచ్చారని ఆవేశంగా అంటాడు రంజిత్. అదంతా నాకు అనవసరం. హోమ్ నా సొంతం అవ్వాలి. దానికోసం కాస్త తెలివిగా ఆలోచించి దెబ్బ కొట్టాలి. అయినా కొడుకులు లేకపోయినా కూతుర్ని కొడుకులా పెంచాడా రాధాకృష్ణ. ఈ విషయంలో అతన్ని మెచ్చుకోవాలి. నీ కొడుకున్న చౌటగా పెంచావు మోహన్ అని అంటాడు మినిస్టర్. అంకుల్, ఆడపిల్ల చేతిలో తన్నులు తినడానికి సిగ్గులేదా నీకు? వెళ్ళి ఆ పిల్ల దగ్గరున్న ఎవిడెన్స్ ఏంటో తెలుసుకొని అది సంపాదించి అనుమానం రాకుండా పైకి పంపించేయండి. బ్రతుకుంటే అది ఎప్పటికైనా మనకు డేంజరే. ఇంకా వెళ్ళండి అని అంటాడు మినిస్టర్ కోపంగా. తండ్రి కొడుకులు ప్యాలెస్కి వచ్చేస్తే రంజిత్ ఆరుషిని ఎలా దెబ్బ కొట్టాలని ఆలోచిస్తున్న అతనికి ఆ హోంలోని పిల్లలే అతనికి అస్త్రంలా కనిపిస్తారు. ఆరుషి దగ్గరికి వచ్చిన పాప అక్క ఆకలి అని అంటుంది. ఏమైంది అక్షర, ఇంకా తినలేదా ఎందుకు అని అడుగుతుంది ఆరుషి. ఆయమ్మ ఆరుషి దగ్గరకు వచ్చి సరుకులన్నీ అయిపోయాయమ్మ, ఉన్న వాటితో వండి పిల్లలకి పెట్టాం కానీ సరిపోలేదు ఆరుషమ్మ అని అంటుంది. అంకుల్ చెప్పు తల్లి అని రాఘవయ్య గారంటే మెడలో ఉన్న ప్లాటినం చైన్ తీసి ఆయన చేతిలో పెట్టి వేలికున్న డైమండ్ రింగ్ కూడా ఇచ్చి వీటిని సెల్ చేసి పిల్లల కడుపు నింపండి అని అంటుంది. ఎంత సహనం, ఎంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చాయి తల్లి నీకు? రాఘవయ్య గారంటే my hero మా నాన్న నుంచే అంకుల్. నేను వీక్ కాదు, సిచ్యువేషన్స్ నన్ను వీక్ చేయాలని చూస్తున్నాయి. మా నాన్న ఇచ్చిన ధైర్యం ఉన్నంత వరకు పోరాడుతూనే ఉంటాను. ఒకసారి బోర్డు మెంబర్స్తో మీటింగ్ అరేంజ్ చేయగలరా అని అడుగుతుంది ఆర్షి. కంపెనీ గురించి బాగా తెలిసిన వ్యక్తి రాఘవయ్య. రాధాకృష్ణ గారి చిన్ననాటి స్నేహితుడు కూడా. అందుకే ఆయనంటే ఉన్న నమ్మకంతో రాధాకృష్ణ గారు ప్రతిదీ షేర్ చేసుకునేవారు. హోమ్ కంటే ముందు కంపెనీలో ఇరవై ఐదేళ్ళు పనిచేసిన అనుభవం అయింది. ప్రయత్నిస్తాను తల్లి అని అంటారాయన. రాఘవయ్య గారు అతి కష్టం మీద బోర్డు మెంబర్స్తో మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఆర్షి కోసం ఆమె ఉంటున్న గదిలోకి వచ్చిన రాఘవయ్య గారికి ధ్యానం చేస్తూ కనిపిస్తుంది ఆర్షి. కళ్ళు మూసుకొని చెప్పండి అంకుల్ అని అంటుంది ఆర్షి. అమ్మ మీటింగ్ టెన్కి మనం బయలుదేరాలని అంటారు ఆయన. టెన్ మినిట్స్ అంకుల్ అని ఆర్షి అని అంటే సరే తల్లి అని బయటకు వచ్చేసిన రాఘవయ్య గారు అంతా మంచిగా జరగాలని దేవునికి దండం పెట్టుకుంటారు.
కళ్ళు మూసుకొని ఉన్న ఆరుషి డీప్గా ఊపిరి తీసుకొని బ్రీత్ని అలాగే హోల్డ్ చేసి మనసుని లగ్నం చేస్తోంది. నాన్న give me strength, I am not a weak person, stay with me అని మనసులో బలంగా అనుకొని కళ్ళు తెరిచిన ఆరుషి బయటికి నడిచింది. క్యాబ్లోనే ఆఫీస్కు చేరుకుంటే తను వాడుతున్న రోల్స్ రాయ్స్ కార్ నుంచి దర్జాగా దిగుతాడు రంజిత్. వాడిని చూస్తుంటేనే ఆరుషికి రక్తం ఉడికిపోతే పిడికిలి బిగించి లోపలికి నడిచింది. అప్పటికే అందరూ రావడం వల్ల రాధాకృష్ణ గారు అంటే ఉన్న అభిమానంతో కొందరు ఆరుషి పరిస్థితికి జాలిగా చూస్తే మరికొందరు ఆయన మీద ఉన్న ఈర్ష్యతో మంచి పని అయిందని నవ్వుకున్నారు. Well good morning everyone. మీరంతా మా నాన్నగారి కంపెనీతో కొన్ని సంవత్సరాలుగా కలిసి ట్రావెల్ అవుతూనే ఉన్నారు. ఆయన ద్వారా మీరు లాభాలే కానీ నష్టాలు ఎప్పుడూ చవిచూడలేదు. ఆఫ్టర్ my dad expire గుంటనక్కలు తమ నిజ స్వరూపాన్ని చాలా బాగా చూపించాయని చైర్లో కూర్చున్న రంజిత్ను కోపంగా చూస్తూ అంది ఆరుషి. ఆ మాటకు రంజిత్ మొహం ఎర్రబడితే ఆరుషి వాణ్ణి లెక్క చేయకుండా మిగతా వాళ్ళని చూస్తూ ఈ కంపెనీలో నాకు షేర్స్ ఉన్నాయి. మా అమ్మగారి షేర్స్ తర్వాత I am the highest share holder. So ఈ కంపెనీ నాకు కావాలి. సంతకాలు పెట్టించుకున్న మాత్రాన రూల్స్ మారవు. ఈ చైర్ అని తండ్రి సీఈఓ చైర్ని ప్రేమగా తడిమిన ఆరుషి కుక్కలకు కాదు మీ అందరి సపోర్ట్ నాకు కావాలని స్థిరంగా అంటుంది ఆరుషి. సపోర్ట్ you అని రాధాకృష్ణ గారంటే అభిమానం ఉన్న ఒకతను చేయెత్తితే అతన్ని చూసుకుని ఇంకో ఏడుగురు చేతులు ఎత్తారు. ఆ మాత్రానికే ఆరుషి మనసుకు సాంత్వన కలిగితే thank you so much అని మిగతా వాళ్ళని చూసింది. దాదాపు ఇరవై ఐదు మంది మెంబర్స్ వరకు ఉన్న వాళ్ళలో కేవలం ఏడుగురు మాత్రమే చేతులు ఎత్తితే మిగతా వాళ్ళు అసహనంగా చూస్తూ దీనికోసమే మా టైం వేస్ట్ చేస్తూ పిలుచుంటే మేము ఇంకా వెళ్తామని ఒక్కొక్కరుగా వెళ్ళిపోతే రంజిత్ ఆరుషి చుట్టూ తిరుగుతూ ఆమెను కామం నిండిన కళ్ళతో చూస్తూ సో సాడ్ బేబీ, ఇలా అడుక్కునే స్థితి కలుగుతుందని నువ్వు అసలు ఊహించి ఉండవు కదా అని అంటాడు. అవును, నీలాంటి కుక్కని ఇంకా ప్రాణాలతో వదిలేస్తానని అసలు అనుకోలేదు. ఎంత బలుపే నీకు అని రంజిత్ అంటాడు పళ్ళు నూరుతూ. హోల్డ్ your tongue అని టేబుల్ మీద గట్టిగా అరచేత్తో కొట్టిన ఆరుషి గుర్తుపెట్టుకో, నీ చావు నా చేతుల్లోని అంత తేలిగ్గా వదిలేస్తానని అస్సలు అనుకోకు. ఆరుషి ఆరుషి రాధాకృష్ణ ఇక్కడ బలుపు అన్నావు కదా, ఎస్ నాకున్నదే బలుపు. నీకు చేతనైతే మగాడివైతే హోమ్ కంపెనీని నా నుంచి లాగేసుకోరా చూద్దాం అని స్మైల్ స్మైల్ ఇచ్చిన ఆరుషి అంకుల్ వెళ్దాం పదండి అని ముందుకు నడిచింది రంజిత్తో. అక్కడున్న అతని డబ్బుకు అమ్ముడుపోయిన మిగతా బోర్డు మెంబర్స్కు ఆరుషి మాటలకు చెమటలు పడితే రంజిత్ ఏంటయ్యా నిన్ను నమ్ముకొని మేమంతా ఉన్నాం. ఇప్పుడు ఈ అమ్మాయి మాకే ఎసరు పెట్టేలా ఉంది. డబ్బు తీసుకున్నట్టు రుజువైతే జైలుకు పోవడమే కాదు ఫోర్ ట్వంటీ ఫ్రాడ్ కింద మా షేర్స్ పోతాయి. జరిమానా కింద కోట్లు కట్టాలని అంటారు ఆ మెంబర్స్. ఇదంతా జరగాలంటే అది బ్రతుకుండాలి కదా అని రంజిత్ అంటాడు. అదే రోజు సాయంత్రం బయటికి వెళ్ళిన ఆరుషి తండ్రి సమాధి ముందు కూర్చొని ఎంతసేపు ఉన్నది కూడా మర్చిపోయి ఉండిపోతే ఇంకెంతసేపు చూసినా ఆయన తిరిగి రారు ఆరుషి అనే స్వరం వినిపిస్తుంది. వెనక్కి తిరిగి చూసింది ఆరుషి. అర్జున్ ఉన్నాడు. వైట్ షర్ట్ బ్లూ జీన్స్లో క్యాజువల్స్లో ఉన్న అతన్ని ఆరుషి చూస్తూ నన్ను ఫాలో చేస్తున్నావా అని అడుగుతుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.